నగరంలోని Payakapuram Saint Joseph's English medium హైస్కూల్లో చిన్నారులకు అక్షరాభ్యాస వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కథోలికా పీఠం గురువులు స్లీవరాజు, ప్రధానోపాధ్యాయురాలు సిస్టర్ థెరిసా స్టానిస్లాస్లు ఎల్కేజీ, యూకేజీ విద్యార్థిని విద్యార్థులతో అక్షరాభ్యాసాన్ని చేయించారు. నగరంలోని Payakapuram నున్నా రోడ్డులోని Saint Joseph's English medium high school ఆవరణలో చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులకు సంప్రదాయబద్ధంగా అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం పిల్లలకు మిఠాయిలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కథోలికా పీఠ గురువులు రెవరెండ్ ఫాదర్ స్లీవరాజు మాట్లాడుతూ సెయింట్ జోసెఫ్స్ పాఠశాలలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం ముదావహమని, విద్యలో చిన్నారుల ఎదుగుదలకు ఈ అక్షరాభ్యాస కార్యక్రమం ఎంతగానో తోడ్పడుతుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రెవరెండ్ సిస్టర్ థెరిసా స్టానిస్లాస్ మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచే దిశగా ఈ పాఠశాలలో కులమతాలకు అతీతంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. విద్యార్థుల భవితవ్యానికి బంగారు బాటలు వేసే దిశగా అక్షరాభ్యాస కార్యక్రమం తోడ్పడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాల అధ్యాపకురాలు పోసమ్మ మాట్లాడుతూ ఆది ప్రణవనాదం ఓంకారమని, ఆ ఓంకారనాద పఠనతో విద్యార్థులు తమ విద్యలో మరింత ఎదుగుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్కూల్లో అక్షరాభ్యాస వేడుకను ఘనంగా కొనియాడుతున్నారు. ప్రిన్సిపల్ సిస్టర్ గారైన సిస్టర్ ట్రేసా గారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమం అనేది ఇక్కడ ప్రారంభమైంది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే పిల్లలు వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ఈ విద్యాభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది చాలా దీవెనకరమైనటువంటి కార్యక్రమం. ప్రత్యేకంగా వారి మేనేజ్మెంట్ని అభినందిస్తున్నాను. చాలా మంచి స్పందన ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఈ సంవత్సరం ఇక్కడ జాయిన్ అయ్యారు. వారందరినీ ప్రభు దీవించాలని, వారు ప్రారంభిస్తున్నటువంటి ఈరోజు వారికి గొప్ప దీవెనకరంగా ఉండాలని, ఉన్నతమైన శిఖరాల బిడ్డలు అందుకోవాలని ఈ యొక్క అక్షరాభ్యాస వేడుకను జరపడం జరుగుతుంది. కనుక వచ్చినటువంటి అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా మేనేజ్మెంట్ గారికి, టీచర్స్కు, సిస్టర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
అక్షరాభ్యాస వేడుక అనేది ఒక గొప్ప ఆశయం, సం ఒక గొప్ప సందర్భం, ఇది ఒక గొప్ప వేడుక. అందుకని ఇక్కడ నేను ప్రింటింగ్లో కూడా రాయబెట్టాను, రాయబడి ఉంది ఇక్కడ, ఈ మీ బంగారు భవిష్యత్తుకు పునాది రాయి ఈ వేడుక అని రాయబడి ఉందండి. అక్షరాభ్యాసం ప్రతి ఒక్కరి జీవితంలో ఇది మొట్టమొదటి అడుగు, విద్యాభ్యాసానికి ఒక మొట్టమొదటి అడుగు. అయితే మన సెయింట్ జోసెఫ్ స్కూల్ నందు భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉండేటట్లు జాతి, మత, కుల, వర్గ భేదాలు ఏమీ లేకుండా పేద, ధనిక ఎవరైనా సరే మనందరికీ కూడా ఇది ఒక గొప్ప దేవాలయం లాంటి ఈ యొక్క సెయింట్ జోసెఫ్ పాఠశాలలో పిల్లలందరినీ కూడా ఆదరించడం అనేది మా యొక్క ప్రత్యేకత, దేవుని యొక్క ఏర్పాటు అని నేను భావిస్తున్నాను. ఈ యొక్క వేడుకకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా యాక్ట్ టీవీ వాళ్ళు ప్రతిసారి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఫోకస్ చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తూ మమ్మల్ని ప్రత్యేకంగా ఈ యొక్క పాఠశాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కార్యక్రమానికి గొప్పగా ఆదరిస్తున్నందుకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. Thank you very much.